రామగుండం పవర్ ప్రాజెక్టులలో అవినీతి జరిగిందంటూ బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు చేసిన వ్యాఖ్యలను రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తీవ్రంగా ఖండించారు. రామగుండంపై కక్ష కట్టి అభివృద్ధిని అడ్డుకునేందుకే ఇలాంటి అసత్య ఆరోపణలకు పాల్పడుతున్నారని సూచించారు. శనివారం ఉదయం గోదావరిఖనిలోని క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ హరీష్ రావు చేసిన వ్యాఖ్యలపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. పదేళ్ల పాటు అధికారంలో ఉండి పవర్ ప్లాంట్ల పేరుతో స్కామ్లకు పాల్పడింది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని ఆరోపించారు. వనరులు అందుబాటులో లేకపోయినా యాదాద్రిలో పవర్ ప్లాంట్ నిర్మించడమే బీఆర్ఎస్ అవినీతికి నిదర్శనమని సూచించారు. రామగుండం అభివృద్ధిపై కక్ష కట్టి ఇక్కడి ప్రాజెక్టులను అడ్డుకునే కుట్రలు చేస్తే సహించేది లేదని స్పష్టం చేశారు. సింగరేణి సిరులను దోచుకున్న చరిత్ర బీఆర్ఎస్ పార్టీదైతే ఆ సంస్థను కాపాడి భవిష్యత్తు తరాలకు అందించాలనే తాపత్రయం కాంగ్రెస్ ప్రభుత్వానిదని అన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి సింగరేణి నిధుల వినియోగంపై విచారణ జరిపేందుకు తాము సిద్ధమని, ఇందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమా అని సవాల్ విసిరారు. రామగుండంపై కక్షగట్టి అభివృద్ధిని అడ్డుకుంటున్న బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు తగిన బుద్ధి చెప్పాలని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పిలుపునిచ్చారు.
ఈ రాష్ట్రంలో పది సంవత్సరాల అరాచక పాలన జరిగిన సంగతి మన అందరికీ తెలిసిందే. యావత్ తెలంగాణ ప్రజలకి, ముఖ్యంగా సింగరేణి ప్రాంతంలో తెలంగాణ కొరకు ఉద్యమించిన ప్రతి ఒక్క కార్మిక బంధువుకి, ఎవరైతే ఇప్పుడు ఉన్న వేదిక ద్వారా ఉద్యమాన్ని ఊపిరి పోసి ప్రతి ఒక్కరి యొక్క మనోభావాన్ని బయటికి తీసుకొచ్చిన చరిత్ర సృష్టించినటువంటి మీడియా మిత్రులు అందరూ కూడా తెలుసు. పది సంవత్సరాల కాలంలో ఏ రకంగా అరాచకం జరిగింది, ఎంత దోపిడీ జరిగింది, ఈ రాష్ట్రంలో పది లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని ఎవరు అధికారంలో వచ్చినా నడపకుండా నడపలేని పరిస్థితిని చేస్తూ మనం తప్ప ఇంకొకరికి అవకాశం ఇవ్వద్దు అనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఉన్న గత ప్రభుత్వాన్ని మనం అందరం చూసాం. ఈరోజు ప్రభుత్వం ఉన్న పరిస్థితిని చూస్తా ఉన్నాం. నిరంతరం ప్రజా సంక్షేమం గురించి పోరాటం చేస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొస్తున్న దానిపై రోజు పనికిరాని బురద జల్లే కార్యక్రమాలు చేయడం వీళ్ళకి అలవాటైపోయింది. ప్రజలు గమనిస్తారు కదా, దానికి జవాబు దొరుకుతుంది అనుకున్నాను. కానీ ఒక అబద్ధాన్ని పదే పదే మాట్లాడి నిజం చేయాలి, మంచి జరుగుతూ ఉంది, దాన్ని నాశనం చేయాలి, బురద జల్లాలని ఒక సంకల్పం పెట్టుకొని ఇలా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అనేటువంటి మాట్లాడడం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీ ప్రజలు ఎవ్వరు కూడా ఆ మేధావులు గమని దీన్ని హర్షించారు. ముఖ్యంగా రామగుండం ప్రాంతం మీద కక్ష కట్టినట్టుగా వారి యొక్క ప్రవర్తన ఈరోజు కనబడతా ఉంది. రామగుండంలో థర్మల్ పవర్ ప్లాంట్ కడతామని ప్రభుత్వం ముందుకొస్తే థర్మల్ పవర్ ప్లాంట్ అక్కడ ఎందుకు కడతారు? అక్కడ ఏముంది? ఎన్టీపీసీ కడతా ఉంది, దాంతో కడతా, అది కూడా ఎందుకు కడతా కడుతున్నారు అనేటువంటి ఒక దౌర్భాగ్యమైన మాటలు మాట్లాడుతున్నప్పుడు నేను అడుగుతా ఉన్నా హరీష్ రావు గారిని, మీరు అధికారంలో లేనప్పుడు రామగుండాన్ని చీకటిమయం చేస్తా ఉన్నారు, దేశానికి వెలుగునిచ్చిన ప్రాంతం అని గట్టిగా మీరందరూ కూడా పాదయాత్రలు చేసి మేము తెస్తాం తెస్తాం తెస్తామని అబద్ధాలు ఆడి ఈ ప్రాంతాన్ని నిండా నిలువున ముంచిన దుర్మార్గమైనటువంటి వాళ్ళు మీరు కాదా అని అడుగుతున్నా. రామగుండం ప్రజలు ఏం పాపం చేసినారని అడుగుతా ఉన్నా. రామగుండంలో ఇండస్ట్రీలు రాకూడదా? రామగుండంలో పవర్ ప్లాంట్ రాకూడదా? రామగుండం పిట్హెడ్ బొగ్గు గని ప్రాంతం. నిజాం ముందు పెడితే డక్కన్ డక్కన్ ఆంగ్లేయులు మొదలు పెడితే నిజాం తీసుకొని నిజాం డెక్కన్ కోల్ నుంచి నిజాం కోల్గా మారి, నిజాం కోల్ నుంచి సింగరేణిగా మారి భారతదేశానికి వెలుగునిచ్చినటువంటి ఒక కార్యాచరణ మొదలైంది రామగుండంలో. ద్వారా లేనిపోని కథనాలు చేస్తూ నిరంతరం అబద్ధాలు మాట్లాడుతూ నిత్యం పనిచేసే వారిపై బురద జల్లే కార్యక్రమం చేస్తున్న చరిత్ర మీది. ఇలా రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా భట్టి విక్రమార్క గారు, మొత్తం క్యాబినెట్ ప్రభుత్వం అంతా కూడా ఇలా అనేక సంక్షేమాలు చేస్తూ ఆర్థిక పరిస్థితి బాగాలేకుండా ఎక్కడ తక్కువ కాకుండా ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు సరైన సమయానికి జీతాలు ఇస్తూ అనేక సంక్షేమాలు చేస్తూ రైతులు పండించిన పంటను ఒక్క గింజ కోయకుండా కొంటూ బోనస్లతో పాటు పేదలను ఆదుకుంటూ ఈ రాష్ట్రంలో రామగుండమైనటువంటి ప్రాంతం పిట్హెడ్ ప్రాంతంలో పవర్ ప్లాంట్ పెట్టాలని నిర్ణయం తీసుకుంటే కేంద్ర ప్రభుత్వం కూడా దానికి సంసిద్ధ చూస్తే మీరు కళ్ళ మంటతో ఓర్చుకోలేక మేము చేయలేని పని చేస్తారు, మేము దోపిడీ చేస్తే వీళ్ళు మంచి చేస్తున్నారు అనగా దుర్మార్గమైన ఆలోచనతోటి నిందలేస్తా ఉంటే రామగుండం ప్రజలు, తెలంగాణ బొగ్గుగని ప్రాంత ప్రజలందరూ కూడా తగిన బుద్ధి చెప్తారని చెప్తా ఉన్నా. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, రెండు వేల పద్నాలుగు నుంచి కమిషన్ ఎంక్వైరీ చేద్దాం. ఎవరెవరు ఎక్కడ దోపిడీ జరిగింది, సింగరేణి ఏ రకంగా ఇవాళ దిగజారి రేపు జీతాలు లేని పరిస్థితి తీసుకొచ్చిన చరిత్ర యువత బయటికి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఈ రోజు సింగరేణిని కాపాడాలి. సింగరేణిపై ఆధారపడ్డ లక్ష మంది కుటుంబాలు పర్మనెంట్ ఇండైరెక్ట్ గా కాంట్రాక్ట్ కార్మికులుగా ఉన్నటువంటి వారిని కాపాడుతూ సింగరేణి వ్యవస్థను ముందుకు తీసుకుపోవాలని ఒక బలమైన సంకల్పంతో ఇలా ముందుకు పోతున్న తరుణంలో మీరు సింగరేణిపై నిందలేస్తూ సింగరేణిని మీరు చేసిన దోపిడీని ఇంకొకరికి రుద్దడానికి ప్రయత్నం చేస్తున్న తీరు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రామగుండం మీద ప్రేమున్నా, రామగుండం ప్రజల మీద ప్రేమున్నా, రామగుండంలో పవర్ ప్లాంట్ రావాలి, నగరం అభివృద్ధి చెందాలి, రామగుండంలో ఉన్న సింగరేణి సింగరేణి కాపాడుకోవాలి, సింగరేణి వ్యవస్థను కాపాడుకోవాలి అనుకునేటువంటి దమ్మున్న నిజాయితీ కలిగిన నాయకుడు ఉంటే ఈ రోజు మాటలు మాట్లాడిన వారికి ఈ ప్రాంతంలో వస్తే తిరగబడాల్సిన అవసరం ఉంది అనే అంశాన్ని ఒక్కసారి అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. మేధావులారా, కార్మిక బంధువులారా, చదువుకున్న విద్యార్థులారా, నిరుద్యోగ యువకులు ఎవరైతే ఉందో ఈ ప్రభుత్వం కల్పిస్తున్న ఉద్యోగాలను దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాంతంలో ఉన్న అక్క చెల్లెలు, అమ్మ చెల్లెలు చాలా బలమైన పోరాటాలు సిద్ధపడేటువంటి నా మహిళా సోదరులందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. తప్పుడు కూతలు వేస్తూ రామగుండంలో పవర్ ప్లాంట్ వద్దని, గ్రీన్ ఎనర్జీ వద్దని మీరు చేసిన పనులు వీరు కూడా చేస్తున్నారేమో అని ఒక అనుమానంతో తప్పుడు కూతలు కోయడానికి, వారిపైన వచ్చిన నిందలను దారి మళ్లించడానికి, బురద జల్లడానికి ప్రయత్నిస్తున్న వారికి బుద్ధి చెప్పే కార్యక్రమానికి సిద్ధంగానే.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, మాంకాళి స్వామి, కాల్వ లింగస్వామి, తిప్పారపు శ్రీనివాస్, కొలిపాక సుజాత, మారెల్లి రాజ్రెడ్డి, ముస్తఫా, దాసరి ఉమాదేవి, గట్ల రమేష్, ధనుంజయ్ తదితరులు పాల్గొన్నారు.